Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. సోషల్ మీడియాలో మతోన్మాదుల మోకలు కొన్ని దైవజనుల మీద దుష్ప్రచారాలు చేస్తా ఉన్నాయి. వాళ్ళల్లో ఇప్పుడు ప్రజెంట్ రాజ్ న్యూస్ ఛానల్స్లో మరికొన్ని ఛానల్స్లో కొంతమంది మహిళలను మేము సమానంగా చూస్తాం, ఆడవారి పక్షాన మేమున్నాం, ఎవరు మహిళలకైనా మాకు ఒకవేళ అన్యాయం జరగటం మా దృష్టికి వస్తే వాళ్ళ మేము ఊరుకోం, వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని. తర్వాత శాల్యమ్మన్న మాట్లాడిన మాటల్లో కొన్ని వక్రీకరిస్తూ మహిళలను కించపరచకూడదు, ఏ మహిళనైనా మర్యాదపూర్వకంగా మాట్లాడటం ధర్మం, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి, మా చేతలు కాదు, అలా మాట్లాడిన వాళ్ళని మేము ఊరుకోమని ఈ సోదరి మాట్లాడింది. ఒకసారి ఆమె మాట్లాడిన మాటలు మీరు చూడండి.
ఎవరైతే మహిళల్ని ఉద్దేశించి కించపరిచారో వాళ్ళకి మేము చెప్తున్నాం, టార్గెట్ చేసేటటువంటి అవసరం మీకేముంది? ఏ మహిళకైనా మర్యాద ఇవ్వడము అనేటటువంటిది ఒక వ్యక్తికి ఉన్నటువంటి ధర్మం, కనీస ధర్మం. అవసరం మీకేముంది? ఏ మహిళకైనా మర్యాద ఇవ్వడము అనేటటువంటిది ఒక వ్యక్తికి ఉన్నటువంటి ధర్మం. కానీ వాళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి.
చూసారా ప్రియులరా? అయితే నేను మీకు చెప్పేది ఏంటంటే, ఈరోజు గడిచిన కొన్ని రోజుల క్రితం, కొన్ని నెలల క్రితం వీళ్ళ బ్యాచే కొంతమంది కరుణాకర్ సుగుణ అనే వ్యక్తి క్రైస్తవులను పచ్చిగా మాట్లాడాడు.
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి, క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్, కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే.
బైబిల్ దేవుడు వాడి కాళ్ళు పట్టుకోవాలంట. క్రైస్తవులు సేవకులు ఉన్నారు చూసారా, ఆ సేవకులు భార్యలు వాడి దగ్గరకు వచ్చి పడుకోవాలట. మరి ఈ మాటలకి ఈ సోదరి ఏం చెప్తుంది? మహిళలను కించపరిస్తే ఊరుకోం, మా మాటలు కాదు చేతలతో చూపిస్తాం, ఏ మహిళనైనా సరిగ్గా మాట్లాడాలి, అది ధర్మం, ఒక వ్యక్తికి ఉన్న ధర్మం, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని చెప్పింది కదా. షాలేం రాజు గారు మాట్లాడిన మాటల్లో మరి కించపరిచే మాటలు ఉన్నాయా? లేకపోతే వీళ్ళ తమ్ముడు కరుణాకర్ సుగుణ మాట్లాడిన మాటల్లో కించపరిచి అసభ్యకరంగా మాట్లాడే మాటలు ఉన్నాయా? టోటల్గా క్రైస్తవ లోకంలో ఉన్న, క్రైస్తవ సమాజంలో ఉన్న ఆడవారందరికీ సంబంధించిన మాటలు కదా. టోటల్గా భారతదేశంలో ఉన్న ఆడవారందరికీ సంబంధించిన మాటలు కదా. ఏ మహిళనైనా మేము అంటే ఊరుకోమని చెప్పి తెగ మాట్లాడింది కదా. మరి వాడి మీద కేసులు చాలా పెట్టి ఉన్నారు ఆల్రెడీ. ఆ కేసులకు స్పందించలేదే. ఇప్పుడు అన్న మాట్లాడిన మాటలు, వీడు మాట్లాడిన మాటలు రెండు పక్కన పక్కన పెట్టుకొని చూసుకుంటే ఎవరి మాటలు అసభ్యకరంగా ఉన్నాయి, ఎవరి మాటలు ప్రజలను ఇబ్బంది పెట్టేటట్టు ఉన్నాయి, ఒకసారి ఆలోచించండి. అర్జెంటుగా పోలీసు వారు ఎవరి మీద కేసు తీసుకోవాలి, ఎవరి మీద ఛార్జ్ షీట్ వేయాలి, ఎవరు వెళ్ళి వీరి మీద ఫిర్యాదు చేయాలి, మీకు దమ్ముందా మరి? మీకు అక్కలో సిస్టర్స్ మీకు దమ్ముందా? వీడి మీద కేసు పెడతాం, మరి కరుణాకర్ సుగుణ మీద పెడతాం. ఏది మరి కించపరిచే మాటలు? ఒకసారి ఆలోచించి మీ మతోన్మాద తమ్ముళ్ళు మాట్లాడిన మాటలకు మీరు సపోర్ట్ చేసి, వాళ్ళు ఎంత మాట మాట్లాడినా కానీ నువ్వెంత మాట మాట్లాడినా కానీ ఏం తప్పు లేదా? దైవజనులు ఆత్మీయులు శాల్యమన్న మాట్లాడింది నీకు తప్ప. టోటల్ యావత్ క్రైస్తవ సంఘం అంతటికి హృదయపూర్వకంగా నేను చెప్పేది ఏంటంటే, కరుణాకర్ కుక్క అనేవాడు మాట్లాడిన మాటలు అసభ్యకరంగా ఉన్నాయా? అనేక మంది లక్షల మందికి దీవెనకరంగా ఉన్న శాల్యమన్న మాట్లాడిన మాటలు కించపరిచేటట్టు ఉన్నాయా? ఒకసారి మీరే ఈ వీడియోను పూర్తిగా విని మీరే దీని విషయంలో స్పందించాలని హృదయపూర్వకంగా మీ అందరికీ విన్నవిస్తా ఉన్నాను. మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.